రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలామంది రైతులైతే మిరప ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు, అంటే మిరప మొక్కలు నాటుకుంటున్నారు. ఇప్పుడు కాస్త వేడి ఉంది, కాస్త చల్లదనం ఉందన్నమాట. వర్షం పడుతుంది, అయిన తర్వాత ఎండ వస్తుందన్నమాట. ఇప్పుడు మొక్కలు డిహైడ్రేషన్కి అయితే గురవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఏ మందులు పిచికారు చేసుకోవాలనేది ముందుగా మాట్లాడుకుందాం. ఇప్పుడు చాలామంది ముందుగా మనం ఏం చేస్తామంటే మొక్కలకు అనేక మందులు పిచికారు చేయడం, అంటే ఇప్పుడు రసం పీల్చే పురుగుల కోసం మనం పిచికారు చేస్తుంటాం అనమాట. అయిన తర్వాత మనం ఏం చేస్తాం, మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే వేసుకొని కొట్టడం, ఇలాంటి <clears throat> పర్యాయాలు ఎలాగో చూస్తూనే ఉంటాం. అలాంటప్పుడు నేను ఒక మందు తీసుకురావడం జరిగిందనమాట. అంటే అందరికీ తెలిసిందే, ఇది ప్రతి ఒక్క షాప్లోనే దొరుకుతుంది. OSA అంటే ఆర్తో సిలిసిక్ యాసిడ్ అనమాట. ఇది వచ్చేసి మనకు రక్షణ కవచంలో ఏర్పడుతుందన్నమాట. పంటకు 15 రోజుల వరకు మనం కొట్టిన మందును పని చేపిస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చాలా ఏరియాలలో ఈ మందులు దొరుకుతాయి. ఎందుకంటే ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనేది మీకు పెద్ద ధర కూడా పడదు. మీరు కొట్టుకునే మందులలో కంప్లీట్గా మీరు కలుపుకొని కొట్టుకోవచ్చు అనమాట. ఇది కొట్టుకుంటే మనకు ఎన్ని విధాల బెనిఫిట్స్ ఉంటాయంటే గిన, మనకు పురుగు వస్తుందనుకోండి, పురుగు దాడి చేయనీదు. ఎందుకంటే గిన ఈ ఆర్థోసిలిసిక్ యాసిడ్ పవర్ అట్లుంటుంది అనమాట. ఎందుకంటే ఇదే మేము టెక్నికల్ కాదు, లేకుంటే మనకు సిలిసిక్ యాసిడ్ అంటారనమాట. ఎందుకంటే ఆకుకు రక్షణ కవచంలా ఏర్పడుతుంది అనమాట మొక్కకు. ఎందుకంటే ఇప్పుడు పైన స్ప్రేయింగ్ చేసిన తర్వాత అనేక మందులు పిచికారి చేస్తాం. అంటే మనకు 2 నుంచి 3 రౌండ్లు పిచికారి చేసే పని ఇది ఒక రౌండ్తోనే పూర్తి చేస్తుంది అనమాట. ఇది పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది మీకు. చాలామంది ఏరియాలలో కనిపించకపోతే నా నంబర్కి వాట్సాప్ చేయండి, మీకు దొరికే షాపుల్లో కూడా చెప్తాను. ఎందుకంటే చాలా ఏరియాలలో ఇది దొరుకుతుంది. ఇదేం పెద్ద మందు కూడా కాదు, అంటే 1000 నుంచి 1200 లోపలనే ఉంటుంది మనకు ఇది. దీనికి వచ్చేసి మనకు ఎకరాకు పర్ డోస్ వచ్చేసి కాలు లీటర్ తీసుకోవచ్చు మీరు. అంటే 4 ఎకరాలకు కలిసి 1 లీటర్ కానీ స్ప్రే చేసుకోవచ్చు. అంటే మీరు ఎక్కువ పెద్దగా అయ్యే కొద్దీ చెట్లకు మీరు ఒక అర్ధ లీటర్ తీసుకొని కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి అనమాట. మొక్క నాట్లు వేసే దశలోనే మీరు స్ప్రే చేసుకున్నట్లయితే దానికి వచ్చే రసం పీల్చే పురుగులు కానీ ముడతకు కానీ మనకు కొట్టిన మందులను బాగా పని చేయించి వర్కింగ్ డేస్ పెంచుతుందనమాట. ఇది తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే అనేక మందులు పిచికారి చేస్తున్నారనమాట. ఇది మీకు మ్యాక్సిమం 10 to 15 days ఖచ్చితంగా చెట్టు మీద ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఇది బాగా పనిచేస్తుంది కదా అని 4 రోజులకోసారి తీసుకొని వచ్చి స్ప్రే చేయొద్దండి. ఎందుకంటే కొన్ని దానికి కొన్ని దినాలని ఉంటుంది, దాన్ని బట్టే రిజల్ట్ అనేటివి ఉంటాయన్నమాట. అది బాగా అర్థం చేసుకుంటాను.